హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ శ్రీరామనవమికి మా అపార్ట్మెంట్లో సీతారాముల కళ్యాణం జరిగింది. అది ఎలా జరిగింది అండ్ పండగ రోజు మా హడావిడి ఏంటి చూసేయండి. నేనైతే మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇక్కడ సీతారాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం ప్రిపేర్ చేస్తున్నాను నైవేద్యంగా. ఒక బౌల్ తీసుకొని ఒక 750 ml వరకు వాటర్ పోసుకున్నాను అండ్ ఒక 3/4 కప్పు బెల్లంని తురిమి యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 యాలక్కాయల్ని దంచుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఒక 3 to 4 minutes పాటు అలా కలుపుతూనే ఉంటే నాకు పానకం అనేది రెడీ అయిపోయింది అనమాట. బెల్లం అంతా కరిగి సింపుల్ రెసిపీ అండి. దాన్ని నైవేద్యం పెట్టడానికి గ్లాస్లోకి కొంచెం పానకాన్ని తీసుకుంటున్నాను అనమాట. అలా పానకం గ్లాస్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ వడపప్పు అండ్ బెల్లంని కూడా నైవేద్యంగా పెట్టాను అనమాట. ముందుగా దేవుణ్ణి అలంకరించుకోవాలి కదా పూజ చేసుకోవడానికి. సో పువ్వులతో దేవుడిని మొత్తం అలంకరించేసాను అనమాట. ఇంటి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయింది. సీతారాముల కళ్యాణం చూద్దాము రండి.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం. జై బోలో సీతారామచంద్ర భగవానికి జై. బోల్ మహా.
ॐ गं क्लीं లక్ష్మీ గణపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం
అలా ఒక పక్క సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటే ఇంకొక పక్క మా చేష్విక వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్ల గ్యాంగ్ అందరూ కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటుంది.
శ్రీ గురుభ్యో నమో నమః. శరణాం శతం సీతామాత్రే నమో నమః. మాంగళ్యధారణ శ్రీమాదేశ్వరాభ్యో నమో నమః. మాంగళ్యరాజహారాः చక్రప్రవిద్వహాः
రాముల కళ్యాణం అయితే అంతటితో కంప్లీట్ అయిపోయింది. సీతారాముల కళ్యాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇక్కడ ఒక చిన్న ప్రోగ్రాం పెట్టారనమాట. పిల్లలు భరతనాట్యము నెక్స్ట్ వస్తుంది, కంటిన్యూ చేసేయండి.
रामचन्द्राय जनकराजजा मनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। रामचन्द्राय जनकराजजा मनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। कोसलेशाय मन्दहासदासपोषणाय वासवादिविनुत सद्वराय मङ्गलम्। कोसलेशाय मन्दहासदासपोषणाय वासवादिविनुत सद्वराय मङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनादिचर्चिताय हारकटकशोभिताय भूरिमङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनादिचर्चिताय हारकटकशोभिताय भूरिमङ्गलम्। ललितरत्नकुण्डलाय तुलसीवनमालिकाय जलदसदृशदेहाय चारुमङ्गलम्।
रत्नकुण्डलाय तुलसीवनमालिकाय जलदसदृशदेहाय चारुमङ्गलम्। देवकी सुपुत्राय देवदेवोत्तमाय भावज गुरुवराय भव्यमङ्गलम्। देवकी सुपुत्राय देवदेवोत्तमाय भावज गुरुवराय भव्यमङ्गलम्। पुण्डरीकाक्षाय पूर्णचन्द्राननाय अण्डजातवाहनाय अतुलमङ्गलम्। पुण्डरीकाक्षाय पूर्णचन्द्राननाय अण्डजातवाहनाय अतुलमङ्गलम्। विमलरूपाय विविधवेदान्तवेद्याय सुमुखचित्तकामिताय शुभ्रमङ्गलम्। विमलरूपाय विविधवेदान्तवेद्याय सुमुखचित्तकामिताय शुभ्रमङ्गलम्। रामदासाय मृदुलहृदयकमलवासाय स्वामि भद्रगिरिवराय सर्वमङ्गलम्। रामदासाय मृदुलहृदयकमलवासाय स्वामि भद्रगिरिवराय सर्वमङ्गलम्। स्वामी भद्रगिरिवराय सर्वमङ्गलम्। स्वामी भद्रगिरिवराय सर्वमङ्गलम्। स्वामी भद्रगिरिवराय सर्वमङ्गलम्।
ఇంతటితో డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ ఒక చిన్న భజన కార్యక్రమం జరిగిందనమాట. అందరూ అలా క్లాప్స్ కొడుతూ భజన చేస్తుంటే మా చష్విక కూడా ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా క్లాప్స్ కొడుతుందో, అసలు భలే ముద్దొచ్చేసిందనమాట. అలా ఆ కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చష్విక వచ్చేసి ఇక్కడ సీతారాముల వారి దగ్గరికి కళ్యాణం జరిగింది కదా, సో ఇక్కడికి వచ్చామన్నమాట. దండం పెట్టుకుందామని చెప్పేసి నేను అక్షంతలు వేసి నేను దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత చష్వికకు కూడా కొన్ని చేతిలో అక్షంతలు ఇచ్చాను అనమాట. అలా తనకు అక్షంతలు ఇచ్చి అలా దేవుడి దగ్గర, దేవుడి పాదాల దగ్గర తనతో కూడా వేపించాను. ఆ తర్వాత తనకు బొట్టు పెట్టి ఇంకా మేమిద్దరం దండం పెట్టుకొని ఇంకా మాకు ఇక్కడ భోజనాలు కూడా పెట్టారండి. అన్న సంతర్పణ కూడా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి ఇంకా సీతారాముల వారి ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉండాలని కోరుకుంటూ మేము ఇంతటితో మా వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాము. లాస్ట్లో ఇక్కడ చష్వికకి ఇక్కడ మ్యాంగో దొరికింది. అక్కడ కూర్చొని రాను అని అంటుంది, దాన్ని పట్టుకొని బాగా ఆడుకుంటుంది అనమాట. చూడండి. అంతేనండి. మీకు కనుక మా సీతారాముల కళ్యాణము, మా పండగ హడావిడి మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.